శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో ఎలా ఉండబోతుంది, ఏ ఏ రాశి వాళ్ళు ఏ ఏ రోజున ఎలాంటి మంత్రం చదువుకుంటే మంచిది అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మిథున రాశి. శ్రావణ మాసమునందు మిథున రాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి విశేషమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకుందాం. శ్రావణ మాసంలో అన్నీ కూడా మంచి మంచి రోజులు ఉన్నాయండి. ఉదాహరణకు మీకు ప్రారంభం నుంచే చూసుకుంటే నాగుల పంచమి కానివ్వండి, అలాగే శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధనం కానివ్వండి. చాలా మంది మత్స్యకారులు ఉంటారండి. మత్స్యకారులు స్వామివారిని, మత్స్యావతారంలో ఉన్న స్వామివారిని విశేషంగా గుజరాత్ వైపు ప్రాంతంలో స్వామివారిని విశేషంగా కొలుస్తారు. అంటే ఎవరైతే మత్స్యకారులు ఉంటారో ఈ విధంగా మీరు కూడా మత్స్యావతారంలో ఉన్నటువంటి స్వామివారిని విశేషంగా కొలవడం వల్ల మంచి సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే ఈ యొక్క రాఖీ పౌర్ణమి రోజున రక్షాబంధనం కట్టుకోవడము, చెల్లెల్ని ఆశీర్వదించడము, అక్క చేత ఆశీర్వాదం తీసుకోవడము, అలాగే వారికి ఎటువంటి కష్టములలో ఉన్న రక్షగా తోడుగా ఉంటా అని చెప్పి మాట ఇవ్వడము, మంచి మంచి బహుమతులు వారికి ఇవ్వడం వీరికి మంచి ఆయువృత్తిని కలిగిస్తుంది. అలాగే ఈ యొక్క పద్నాలుగవ తారీఖు నాడు బలరామ జయంతి అని ఉంటుంది. ఆ రోజున ఎవరైనా సరే పొలం పని చేసుకునేటువంటి వాళ్ళు, రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు నాగలి ఏదైతే ఉంటుందో దాని కంకణం కట్టడము, దాని చుట్టూ దాని కింది నుంచి ప్రదక్షిణాలు చేయడం కూడా చేయడం వల్ల మంచి సత్ఫలితాలు పొందవచ్చు. అయితే ఈ యొక్క రాశి వారికి సంబంధించి బుధుడు రాశ్యాధిపతిగా ఉంటాడు కాబట్టి బుధుడికి రాశ్యాధిపతి ఆ ఈ యొక్క బుధుడికి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి ఆ రాశి కాబట్టి ఆయన అధిదేవత ఎప్పుడు కూడా విష్ణు పరమాత్మ కాబట్టి స్వామివారి యొక్క అంటే ఉన్నటువంటి శ్రావణ శనివారాలు, శ్రావణ బుధవారాలు కూడా పురుష సూక్తం కానీ లేదా విష్ణు సహస్రనామ పారాయణం కానీ చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటివి మాత్రమే. అలాగే అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు అందరికీ సంబంధించి శ్రావణ మాసంలో మనకు శ్రావణ మాసం అనేటువంటి పేరు ఉంది కదండి. ఆ పేరు ఎలా అంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెలలో కూడా పౌర్ణమి రోజున ఏ నక్షత్రం అయితే వస్తుందో ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజు వస్తే చైత్రమాసం, అలాగే విశాఖ నక్షత్రం కనుక పౌర్ణమి రోజు వస్తే వైశాఖ మాసం, అలాగే శ్రవణ నక్షత్రం పౌర్ణమి నాడు వస్తే అది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసం జూలై ఇరవై ఐదవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది. ఈ జూలై ఇరవై ఐదవ తారీఖు నుండి కూడా ప్రారంభమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రత్యేకంగా మనం వీలైతే శివకేశవుల యొక్క ఆరాధన చేయాలి, లక్ష్మీదేవి ఆరాధన చేయాలి, అలాగే అలాగే గౌరీ స్వరూపంగా ఉన్నటువంటి అమ్మవారికి కూడా ఆరాధన చేసుకోవాలి.
ముఖ్యంగా ఈ సంవత్సరంలో ఈ నెలలో ప్రత్యేకమైనటువంటి అంటే జూలై ఇరవై ఐదు నుండి ఆగస్టు ఇరవై ఐదు వరకు కూడా ప్రత్యేకమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. ఉదాహరణకు రక్షాబంధనం అంటే రాఖీ పౌర్ణమి, అలాగే దాన్ని జంధ్యాల పౌర్ణిమ అని కూడా అంటారు. ఈ పౌర్ణమి నాడు నార్త్ ఇండియా సైడ్ విశేషంగా ఎన్నో పూజలు చేసుకుంటారు. అవి ఏంటో అని కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం. మనకు రక్షాబంధనం రోజున చాలా మంది ఏంటంటే అన్నదం అన్న తమ్ముళ్ళకి అక్కలు లేదా చెల్లెళ్ళు రక్షాబంధనం రాఖీ కట్టడం మనందరికీ తెలుసు. వాస్తవంగా ఈ రాఖీ అనేటువంటిది రక్షగా తోడుగా ఉండాలని చెప్పి పూర్వం భార్యాభర్తలు కూడా కట్టుకునేవాళ్ళు. అంటే భర్తకు భార్య కట్టేది. రక్షాబంధనం అంటే రక్షగా తోడుగా ఉంటా అని అర్థం. అయితే ఈ రక్షాబంధనం రోజున ఖచ్చితంగా మీ యొక్క తోడబుట్టువులు ఎవరైనా ఉంటే వారి చేతితోనే మీరు రాఖీని కట్టించుకోండి. ఎవరైతే మీ యొక్క పురోభివృద్ధి కోరుకుంటారో వారి యొక్క చేతితో మీరు రాఖీని ఖచ్చితంగా కట్టించుకోండి, మంచి సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే జంధ్యాల పౌర్ణిమ అంటారు. ఎవరైతే ఉప ఉపనయనం అయ్యి యజ్ఞోపవీతం ఒంటిపై ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజున ఈ యొక్క జంధ్యాన్ని మార్చుకుంటారు. అలాగే ఉపనయనమైన వాళ్ళందరూ కూడా ఆ యొక్క రోజున కృష్ణాంజనం అని ఉంటుంది, జింక చర్మం, దాన్ని హోమంలో వేసేసి ఆ శరీరం పైన అది తాడుగా వేసుకుంటారు, మళ్ళీ మార్చి కొత్త వేసుకుంటారు. వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ పౌర్ణిమ రోజున రైతులందరూ కూడా వీలైతే రైతులందరూ కూడా మీ మీ పంట పొలాల్లోకి వెళ్ళి మీ పంట పండేటువంటి నాలుగు మూలలా కూడా కాస్తంత పసుపు కుంకుమ వేయండి. ఆ రోజున భూదేవతారాధన చేస్తే మంచిది. మనం సంక్రాంతి సమయంలో ఉప్పు చెక్కను ఎలా చేసుకుంటారో north India side Chhattisgarh, Orissa, Gujarat ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ ఆవులకి ఆరోగ్యం బాగాలేకుండా ఉంటే పసరు వైద్యం లాంటిది ఆ రోజున చేసి తీపి మధుర పదార్థాలు వాటి యొక్క కుడితిలో కలిపి పెడతారు. దీని వలన పాడి పంట సమృద్ధిగా ఉంటుంది అని పూర్వం నుంచి మనకు వస్తున్నటువంటి నానుడి. అలాగే బలరామ జయంతి అనేటువంటిది ఉంటుంది. దానికంటే ముందు జూలై ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు నాగుల పంచమి ఉంది. నాగుల పంచమి రోజు కూడా గత వీడియోలో కూడా నేను ఈ యొక్క నాగుల పంచమి గురించి లేదా ఈ యొక్క సర్పదోషం ఉన్నటువంటి సమయంలో చేయాల్సినటువంటి దాని గురించి చెప్పా. ఏమని అనంటే క్లియర్ గా జంట నాగులకి ఈ యొక్క నాగుల పంచమి రోజున క్షీరము అలాగే నీళ్లు పోసి శుభ్రంగా అభిషేకం చేసి, క్షీరం అంటే పాలు, పాలు నీళ్లతో అభిషేకం చేసి గంధం పసుపు గంధం పసుపు కలిపినటువంటి మిశ్రమంతో లేపనం రాసి ఇరవై ఒక్క బొట్లు పెట్టి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి రెండు దీప ప్రమిదలు ఒకదానిలో ఒకటి పెట్టి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఐదు రూపాయలు లేదా పది రూపాయల్లో వీలైనంత వరకు కూడా స్వామివారి దగ్గర పూలు పండ్లు సమర్పించి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తే సర్పదోష సంభవిత దోషాలు కూడా పోతాయి.
ఇవన్నీ కూడా గత వీడియోలు ఇంకా డీటెయిల్డ్ గా మీరు ఎంతెంత తీసుకెళ్ళాలి ఏంటి అని చెప్పి గత నెలలో ఉన్నటువంటి సమయంలో ఈ కాలసర్పదోష కాలం ఉన్న కాలం కాబట్టి ఈ సమయంలో చేసుకోండి అని చెప్పాను. అలాగే ఈ యొక్క తొమ్మిదవ తారీఖు నాడు మనకి ఈ యొక్క పౌర్ణమి అనేటువంటిది వస్తుంది. అలాగే నాగుల పంచమి ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు వస్తుంది. అలాగే స్కంద షష్ఠి ఇరవై తొమ్మిది ఆగస్టున వస్తుంది. ఆ రోజున కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు జంట నాగులకు అభిషేకం చేసుకోవచ్చు. పదహారవ తారీఖు నాడు కృష్ణాష్టమి, గోసేవ చేస్తే మంచిది. ఆ రోజున అందరూ గోవుకు ప్రదక్షిణ చేస్తే మంచిది. పద్నాలుగవ తారీఖు నాడు బలరామ జయంతి అంటారు. ఆరోగ్యంగా లేని పిల్లలు ఎవరైనా ఉంటే ఆ యొక్క పిల్లలకి పిల్లల చేత్తోని నాగలికి కంకణం కట్టించి ఆ నాగలి మధ్యలో నుంచి పిల్లల్ని తిప్పుతారు. ఈ యొక్క కృష్ణాష్టమి రోజున ఆవు కింది నుంచి పిల్లల్ని తిప్పుతారు. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం బాలేకుండా ఉన్న వారందరి యొక్క ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ శ్రావణ మాసంలో ఇవే కాకుండా మనకి శ్రావణ సోమవారాలు ఉంటాయి, శ్రావణ మంగళవారాలు ఉంటాయి, అలాగే శ్రావణ శుక్రవారాలు ఉంటాయి, అలాగే శ్రావణ శనివారాలు కూడా ఉంటాయి. ఈ శనివారాలు ఉన్నప్పుడు విష్ణుమూర్తి ఆరాధన చేయడం, సుదర్శన యాగాలు లాంటివి చేయడం, స్వామివారి యొక్క విష్ణునామ సహస్రనామాలు చదువుకోవడం చాలా మంచిది. సోమవారం నాడు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని ఎన్ని సోమవారాలు ఉంటాయి అన్ని సోమవారాల పాటు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా పఠించడం చాలా మంచిది. అలాగే మంగళవారం నాడు విషయానికి వస్తే మంగళవారం నాడు విశేషంగా ఈ యొక్క మంగళ గౌరీదేవికి నోములు చేసుకునే వాళ్ళు ఉంటారు. శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మీ వ్రతాలు చేసుకునేవారు ఉంటారు. మీ మీ యొక్క ఆచార వ్యవహారాన్ని బట్టి ఇవన్నీ కూడా తూచా తప్పకుండా దేవతార్చనలో ఎటువంటి లోపం రాకుండా చేసుకొని ఆరోగ్యవంతంగా ఉండండి. చాలా మంది ఇవాళ రేపు కనుదిష్టి, విపరీతంగా దిష్టి, అక్కసు వెళ్ళబుచ్చుకోవడం, ఫలానా వాడు ఇంత సంపాదిస్తున్నాడు, అంత సంపాదిస్తున్నాడు, నాకు ఆ యొక్క సంపాదన రావట్లేదు అనేటువంటి అక్కసు వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. దీంతో ఏం చేస్తున్నారంటే లేనిపోని యంత్రాలని మంత్రాలని ఆపాదించి వాళ్ళ ఇంటిపై వేయడం, మంత్రించినటువంటి పదార్థములు వేయడం, యంత్రములు వేయడం వేస్తారు. పరయంత్ర పరతంత్ర పరమంత్ర విచ్ఛేదనకు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉపయోగపడుతుంది. ఈ జ్వాలాముఖి మాల ఎవరికైనా కావాలి అని అంటే చండీ హోమంలో పెట్టి మీ దాకా అందించడం జరుగుతుంది. ఆసక్తి కల వారు ఎవరైనా సరే విత్ సర్టిఫికేషన్ నేను మీ దాకా అందిస్తాను. ఆసక్తి కల వారు ఎవరైనా సరే మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు. కేవలం వెయ్యి నూట పదహారులకు మీకు ఈ యొక్క సర్టిఫికేట్ తోటి ఈ యొక్క జ్వాలాముఖి మాల అందించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తిగా విశేషంగా ఈ యొక్క మాలని అందుకోండి. మా ఛానల్ వాళ్ళు మీ దాకా రీచ్ అవ్వడానికి ఎన్నో రకాలైనటువంటివి పరిశోధనలు చేసి ఏ రెమెడీస్ మీకు చెప్తే బాగుంటుంది అనేది మా ద్వారా రాయించుకొని పదే పదే ఈ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు ఉంటారు గురువు గారు, ఫలానా ప్రాబ్లంతో ఉంటారు అని చెప్పి మీ దాకా అన్ని కూడా చెప్పిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని లైక్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఏమన్నా ఇన్ఫర్మేటివ్ గా ఉంటే ఇంకో నలుగురికి దాన్ని షేర్ చేసి ఎవరైతే ప్రాబ్లంలో ఉన్నారో వాళ్ళకి ఇచ్చేయండి. దాని వలన కాస్త మీకు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది, మాకు కూడా మా ఛానల్ పురోభివృద్ధికి దోహదపడ వాళ్ళు అవుతారు. అలాగే జాతకపరమైనటువంటి వాటి విషయాల్లో చాలా మంది అడుగుతూ ఉన్నారు. జాతకం పూర్తిగా పేరు, date of birth, time, place ఉంటేనే నాకు కాల్ చేసి అడగండి. పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నేనే కాదు ఎవరి జాతకం చెప్తా అన్నా నమ్మి మోసపోవద్దు. ఆ చాలా మంది లక్షలకు లక్షలు ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో మాత్రం ఉండకుండా ఉండండి. వీలైనంత వరకు కూడా జాతకం కావాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మీకు పూర్తి జాతకం విశ్లేషణతో మీ దాకా అందించడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.